Veligonda ప్రాజెక్టుపై మంత్రి నిమ్మల రామానాయుడు, రాజ్యసభ ఎంపీ YV Subbareddy మధ్య మాటల యుద్ధం జరిగింది. నీటిపారుదల ప్రాజెక్టులపై జగన్కి మాట్లాడే అర్హత లేదని నిమ్మల విమర్శించారు. వెలిగొండ ప్రాజెక్టుని నిర్లక్ష్యం చేశారని, ఇప్పుడు పూర్తి చేయాలన్నా దాదాపు రెండున్నరేళ్లు పడుతుందన్నారు. నాలుగు వేల కోట్ల ఖర్చవుతుందని తెలిపారు. నిమ్మలకు Y C P M P Y V Subbareddy counter ఇచ్చారు. ప్రాజెక్టు ప్రాజెక్టు ఎవరు ఎంత ఖర్చు చేశారో ప్రజలకు తెలుసన్నారు.
ప్రాజెక్టుకి సంబంధించి అడుగుతూ ఉన్నాం. ఏదైతే శ్రీశైలం బ్యాక్ వాటర్లో ఆ యొక్క వెలుగొండకు సంబంధించినటువంటి టన్నల్ హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో, అంటే వెలుగొండక ప్రాజెక్టుకి ప్రాథమికంగా ఉన్నటువంటి టన్నల్ హెడ్ హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి పనులే వింగ్స్ అండ్ రిటర్న్స్ ఏవైతే ఆ రెగ్యులేటర్ పనులు పూర్తి చేయకుండా నీళ్లు వదిలితే రేపు టన్నెల్కే ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితి ఉండగా మరి కనీసం ఆ యొక్క పరిజ్ఞానం కూడా లేకుండా వెలుగొండకి నీళ్లు వదలొచ్చు అనేటువంటి మాట ఒక మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు చెప్తూ ఉంటే హాస్యాస్పదం కాదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నా. మొదటి టన్నెల్కి సంబంధించి వెలుగొండకు సంబంధించి మొదటి టన్నెల్కి సంబంధించి ఐదు వందల మీటర్లు, రెండవ టన్నెల్కి సంబంధించి ఏడు కిలోమీటర్లు లైనింగ్ పూర్తి కాకుండానే నిర్దేశమైనటువంటి పరిమాణంలో నీరు వదలడం సాధ్యం కాదు అనేటువంటి విషయం కూడా అర్థం కానిటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నా.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసమ్మా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు వెలుగొండ ప్రాజెక్టు కోసం మీరెంత ఖర్చు పెట్టారు, టన్నల్స్ ఎంత దూరం తవ్వారు, అది రాష్ట్ర ప్రజలంతా కూడా చూస్తున్నారు. ఒక్క మన జిల్లా వాళ్ళే కాదు. చిత్తశుద్ధితో రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలని చేసిన ప్రభుత్వం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అధికారంలో ఉన్నప్పుడు చెప్పిన మేరకు కరోనా లాంటి మహమ్మారి పరిస్థితులు ఉన్నా ఎక్కడ ఇబ్బంది లేకుండా టన్నల్ రెండు టన్నళ్ళు కంప్లీట్ చేసి రెగ్యులేటర్ కూడా కంప్లీట్ చేసి ప్రారంభోత్సవం చేయటం జరిగింది. రెగ్యులేటర్ కూడా కంప్లీట్ చేసిన నీళ్లు ఇచ్చే పరిస్థితి ఎందుకు లేదంటే ఆ రోజు కృష్ణ కృష్ణా బేసిన్లో నీళ్లు లేవు. సో కంప్లీట్ అయింది కాబట్టి ప్రాజెక్ట్ ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ప్రారంభోత్సవం చేయడం కంప్లీట్ చేసింది మేము. దానికి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు పునాది రాయేసి పనులు ప్రారంభిస్తే దాన్ని కంప్లీట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని మేం చేశాము, మీరు చేయలేదు అని చెప్పే పరిస్థితి వచ్చిందండి.